నమస్తే, welcome to T V triple nine news. హైదరాబాద్ లో తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానం కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని, కాళేశ్వరంలోనే ఓ భాగమైనటువంటి మల్లన్న సాగర్ నుండి హైదరాబాద్ కు తాగునీటి పథకం కోసం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేను వందల కోట్ల రూపాయలతో రూపకల్పన చేయగా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏడు వేల మూడు వందల అరవై కోట్లతో పెంచి మేఘా కృష్ణారెడ్డి గారు మోడల్ కట్టుకునేందుకే రూపకల్పన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నిన్న మొన్నటి వరకు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? కాళేశ్వరం అనేది కూలిపోయింది, కాళేశ్వరం అనేది కూలిపోయింది అని మాట్లాడింది. నిన్న వెళ్ళి అదే కాళేశ్వరంలోంచి, ఆ కాళేశ్వరంలో ఒక భాగమైనటువంటి మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు తాగునీటి పథకం కింద ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని శంకుస్థాపన చేసి వచ్చిండ్రు. అదే ప్రాజెక్టు గత రెండు సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ప్రణాళిక వేసింది పదిహేను వందల కోట్లకు. కొండపోచమ్మ సాగర్ నుండి హైదరాబాద్కు నీళ్లు తీసుకొస్తే పదిహేను వందల కోట్లలో అయిపోయేదానికి రేవంత్ రెడ్డి గారు మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకొస్తా అనేటటువంటి కొత్త ప్రణాళికను తీసుకొచ్చి పదిహేను వందల కోట్లతోని హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చేదాన్ని ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు పెంచి మేఘా కృష్ణారెడ్డి గారు మరిన్ని మేడలు కట్టుకోవడానికి అనుకూలంగా చేస్తున్నారన్న విషయాన్ని ఇవాళ మనం గమనించాలి. మరి ఇటువంటి అన్యాయం, పదిహేను వందల కోట్లు ఎక్కడ, ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడ? అది రేవంత్ రెడ్డి గారి ఇంటి సొమ్ము కాదు కదా, తెలంగాణ ప్రజల సొమ్ము. మరి తెలంగాణ ప్రజల సొమ్ము అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడాల్సిందే, ఎదిరించాల్సిందే అని కూడా ఈ సందర్భంగా నేను మన ప్రజలందరికీ కూడా చెప్తూ, కంపల్సరీ ఎందుకు ఆ ఎస్టిమేషన్ పెరిగింది అనేటటువంటి విషయం ప్రభుత్వం ప్రజలకు జవాబిచ్చేంత వరకు కూడా మేము తెలంగాణ జాగృతి పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.